నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమం లోగోను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆవిష్కరించారు. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, శ్రీ నారా లోకేష్ ఆరోగ్య రక్ష కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి తదితరులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ వచ్చే ఆదివారం నరసింహకొండలో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
కార్యకలాపాలే కాకుండా సేవా కార్యక్రమాలు దృష్టి పెట్టండి, ప్రజలతో దగ్గరకండి, ప్రజలతో మమేకం కండి అని చెప్పండి. వారి యొక్క మాటల్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తూచా తప్పకుండా పాటిస్తాం. నాలాంటి ఎమ్మెల్యేలు ఆనాడు పదహారు నెలల అధికారాన్ని వదులుకొని, నాలాంటి ఎమ్మెల్యే ఆనాడు పదహారు నెలల అధికారాన్ని వదులుకొని తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నారా లోకేష్ గారు ఒక ప్రధాన కారణమని నారా లోకేష్ గారు అంతగా నన్ను ఆకర్షించాడని కూడా చెప్తున్నా.
ఒకరోజు మీ మీ కాలనీకి వస్తే ఎలా ఉంటుందో మేము చేసి చూపించబోతున్నాం. ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకరోజు పూర్తిగా మీ గ్రామంలో ఉంటే మీరు ఏమేమి టెస్టులు ఆ హాస్పిటల్కి వెళ్ళి మీరు వెళ్ళి చేయించుకుంటారో, ఒక మీరు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్తే ఎనిమిది వందలు ఓపీ చెల్లించి వెయ్యి రూపాయలు ఎక్స్రే తీపిచ్చి ఇంతకన్నా ఇంకొక పదివేలు ఐదు వేలు స్కాన్కి చేయి కట్టి మీ ఆరోగ్యాన్ని పరీక్షించుకోవాలి. అదే డాక్టరు ఉచితంగా మీ గ్రామానికో మీ వార్డుకో మీ కాలనీకో వచ్చి చూస్తే అది ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనని ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని మొదట కొన్ని గ్రామాలు కొన్ని వార్డులు నిర్ణయించుకొని స్టార్ట్ చేయబోతున్నాం.